కవి కోకిల వాల్మీకి మహర్షి రచించిన శ్రీ సీతారాముల సుందర మనోహర జీవన కావ్యం, ధర్మానికి ప్రతీక అయిన శ్రీ సీతారాముల పుణ్యచరితం. రామాయణం త్రేతాయుగంలో జరిగిన కథ అయినప్పటికీ, లక్షల సంవత్సరాలు గడిచినప్పటికీ ప్రజల నోళ్లలో బోలలాడుతూనే ఉంది. అంటే ఆ మనోహర కావ్యం ఎంత గొప్పగా మనుషుల మనసులను ఆకర్షించిందో. ధర్మానికి ప్రతిరూపమైన శ్రీరాముని కథ రామాయణం. కవి కోకిల వాల్మీకి మహర్షి 7 కాండాలతో 24,000 శ్లోకాలతో శ్రీ సీతారాముల దివ్య చరితమును అందించారు. బాలకాండ. ఒకప్పుడు దేవర్షి అయిన నారదుడు వాల్మీకి మహర్షి ఆశ్రమమునకు వచ్చాడు. గొప్ప తపస్సంపన్నుడైన వాల్మీకి మహర్షి నారదునితో ఇలా అడిగాడు. ఓ మహర్షి, ఇప్పుడు ఈ లోకంలో సకల గుణ సంపన్నుడైన లోకోత్తరమైన వ్యక్తి, సత్యవాక్పరిపాలకుడు, సదాచార సంపన్నుడు, జితేంద్రియుడు, బుద్ధిమంతుడు, దృఢచిత్తము కలవాడు, సత్యధర్మపరుడు, నిశ్చలమైన సంకల్పము కలవాడు, సకల ప్రాణులకు హితము చేకూర్చువాడు, లోకోత్తరమైన గుణములన్నీ కలిగిన వ్యక్తి ఎవరైనా కలడా అని వాల్మీకి మహర్షి నారదుని ప్రశ్నించాడు. నారదముని వాల్మీకి మహర్షి మాటలకు సంతోషపడి, ఓ మహాముని, నువ్వు అడిగిన ఈ ఉత్తమ గుణాలు అన్నీ ఒకరి యందే ఉండటం దేవతలకైనా దుర్లభము. కానీ దశరథ తనయుడైన శ్రీరామునికి ఈ గుణములన్నీయు కలవు. శ్రీరాముని గాథను సంక్షిప్తంగా నీకు తెలిపెదను వినుము అని చెప్పడం మొదలుపెట్టాడు. సంక్షిప్తంగా తెలిపి బ్రహ్మలోకంకు బయలుదేరుతాడు. వాల్మీకి మహర్షి ఒకనాడు తన శిష్యులతో కూడి తమసా నది తీరానికి వెళుతుండగా ఒక వేటగాడు క్రౌంచ పక్షుల జంటలో మగపక్షిని బాణంతో కొట్టగా అది నేల కొరిగి విలవిలలాడుతూ ప్రాణాలు విడిచింది. ఈ దృశ్యము చూసిన మహర్షికి హృదయము ద్రవించి అర్థమై శోకతప్త హృదయంతో గద్గదమైన కంఠముతో అసువుగా ఆయన నోటి వెంట మా నిషాద ప్రతిష్టాం త్వమాగమః శాశ్వతీ సమాః యత్ క్రౌంచ మిథునాదేకమవధిః కామమోహితం అనే శ్లోకం అసువుగా వచ్చింది. ఓ కిరాతకుడా, క్రౌంచపక్షి దంపతులలో కామమోహితమైన ఒకదానిని చంపి నీవు శాశ్వతమగు అపకీర్తిని పొందితివి. శోకసంతప్త హృదయంతో వాల్మీకి మహర్షి తన ఆశ్రమానికి చేరాడు. కానీ మహర్షి మనస్సులో ఆ దృశ్యం అప్పటికీ మెదులుతూనే ఉంది. ఆ సమయంలో బ్రహ్మదేవుడు వాల్మీకి ఆశ్రమంకు వచ్చి అతని మానసిక కల్లోల పరిస్థితిని గమనించి, మహర్షి, నీవు శోకముతో చెప్పిన శ్లోకము ఛందోబద్ధమైనది. అది రామాయణ మహాకావ్య రచనకు ప్రేరణ కాగలదు.
నీవు శ్రీ రామాయణ మహాకావ్యాన్ని రచించమని బ్రహ్మదేవుడు వాల్మీకి మహర్షితో తెలిపి అదృశ్యమయ్యాడు. అనంతరం వాల్మీకి మహర్షి యోగాసీనుడై తన మనోనేత్రంతో రామచరిత ఘట్టములను, దృశ్యములను జరిగినది జరిగినట్లుగా, ఉన్నది ఉన్నట్లుగా దర్శించి రామాయణ రచనను ప్రారంభించాడు. అయోధ్య నగర అధిపతి అయిన దశరథ మహారాజుకు ఎంతో కాలం నుండి సంతానం లేనందున పుత్రులు లేక పరితపిస్తున్న ఆయనకు మనశ్శాంతి కరువైనది. అందుకొరకు వశిష్ఠాది మహర్షులతో తాను అశ్వమేధయాగం చేయాలని సంకల్పించానని తెలుపగా, మహర్షుల సూచన మేరకై ఋష్యశృంగ మహామునిని ఆహ్వానించి ఆయన పర్యవేక్షణలో యాగము నిర్వహించాడు. ఆ తరువాత పుత్ర సంతానం కోసం పుత్రకామేష్టి యాగాన్ని చేయగా, యాగ ఫలితంగా యజ్ఞపురుషుడు ఇచ్చిన పాయసాన్ని తన రాణులైన కౌసల్య, సుమిత్ర, కైకేయిలకు పంచి ఇచ్చాడు. ఫలితంగా వారు ముగ్గురు సంతానవతులైనారు. తన సద్గుణములచే అందరినీ ఆనందింపచేయువాడు కనుక కౌసల్యాపుత్రునికి రాముడని పేరు పెట్టారు. మున్ముందు రాజ్యభారం వహిస్తాడు గనుక కైకేయి పుత్రునికి భరతుడని, సర్వశుభలక్షణ సంపన్నుడైన వాడుగా లక్ష్మణుడని, సుమిత్ర మొదటి కుమారునికి శత్రువులను అంతమొందించటంలో గొప్పవాడు అగును కావున సుమిత్రాదేవి రెండవ కుమారునికి శత్రుఘ్నుడని పేరు పెట్టారు. నలుగురు రాజకుమారులు వశిష్ఠ మహర్షి దగ్గర సకల శాస్త్రాలను అభ్యసించారు. ఒకనాడు తపస్సంపన్నుడైన విశ్వామిత్ర మహర్షి యాగ సంరక్షణ కొరకు దశరథ మహారాజు దగ్గరకు వెళతాడు. మహారాజు మహర్షికి అతిథి సత్కారములు చేసి మీ కోరికను నెరవేర్చుతానని మాట ఇస్తాడు. అందుకు మహర్షి యజ్ఞ సంరక్షణార్థం శ్రీరాముని తన వెంట పంపమని కోరగా, దశరథ మహారాజు అల్లారుముద్దుగా పెంచుతున్న తన చిన్నారి కుమారుడను మహర్షి వెంట పంపడానికి సంకోచిస్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఓ దశరథ మహారాజా, సత్యమే పరాక్రమముగా కలిగిన శ్రీరాముడు ముల్లోకాలను కూడా జయించగలడు. అతడు విష్ణువని నాకు నీకును తెలుసు. నీకే కాదు, ఇక్కడ ఉన్నట్టి మహాతేజస్వియగు వశిష్ఠుడు తపస్సంపన్నులైన మహర్షులందరికీ ఆయన విష్ణువని తెలుసు. అందుకు వశిష్ఠ మహర్షి సూచనతో దశరథ మహారాజు రామలక్ష్మణులను విశ్వామిత్ర మహర్షి వెంట పంపెను. విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులను అరణ్యాలకు తీసుకెళ్తూ 16 సంవత్సరాలు కూడా నిండని వాళ్లకు ఆకలి దప్పికలు కలుగకుండా విశ్వామిత్ర మహర్షి బల అతిబల అను విద్యలను నేర్పుతాడు. విశ్వామిత్ర మహర్షి అనేక శస్త్రాలను అస్త్రాలను రామలక్ష్మణులకు నేర్పుతాడు. మార్గమధ్యంలో కుశభనాథుని కథ, భగీరథ ప్రయత్నం గురించి కథలను వివరిస్తాడు. వనంలో విహరించుతున్న కుశభనాథుని కుమార్తెలను వాయుదేవుడు తనను పెళ్లి చేసుకోమని కోరగా, వారు మేము తండ్రి చాటు బిడ్డలమని, కనుక ఈ విషయాన్ని మీరు మా తండ్రి గారిని అడగమని చెప్పారు.
ఇది ఆనాటి వారు పాటించే ధర్మనిరతికి చిహ్నంగా కనిపిస్తుంది. యాగానికి భంగాన్ని కలిగించే తాటకి అనే రాక్షసిని రాముడు తన యొక్క అస్త్రాల చేత వధిస్తాడు. రాముడు ప్రయోగించిన మానవాస్త్రానికి మారీచుడు 100 యోజనాల దూరంలో సముద్ర తీరంలో పడిపోతాడు. రాక్షసుల వధ వల్ల యాగం నిర్విఘ్నంగా ముగుస్తుంది. తరువాత వారు ధనుర్యాగం చూడటానికి మిథిలా నగరానికి బయలుదేరుతారు. మార్గమధ్యంలో విశ్వామిత్ర మహర్షి అహల్య శాప విమోచనం గురించి కథను వివరిస్తాడు. బ్రహ్మ మానస పుత్రిక అయోనిజ అయినటువంటి అహల్య మహాతపస్వి అయిన గౌతమ మహర్షి యొక్క ధర్మపత్ని. గౌతమ మహర్షి తీవ్రమైన తపస్సును ఆచరించుతున్నప్పుడు తాపసులను కామక్రోధ వశులను చేయడానికి వారి తపశ్శక్తిని భంగపరచడమే ఇంద్రుని లక్షణము. తన ఇంద్ర పదవికి ఎట్టి ప్రమాదం లేకుండటానికి, దానిని కాపాడుకొనటానికి అతను ఇలా చేస్తూ ఉంటాడు. అదే విధంగానే ఇప్పుడు గౌతమ మహర్షి యొక్క తపస్సును భంగపరచడానికి జితేంద్రుడైన మహర్షి కామాలకు లొంగడని అతనిలో క్రోధం కలిగించడానికి పన్నాగాన్ని పన్నాడు. మహర్షి ఆశ్రమంలో లేని సమయంలో ఇంద్రుడు గౌతమ మహర్షి యొక్క వేషంతో ఆశ్రమానికి చేరి తనని సుఖపెట్టమని అహల్యాదేవిని కోరగా ఆమె, ఓ సురశ్రేష్ఠ, నా దాంపత్య జీవితంలో నేను సంతోషంగా ఉన్నాను. మీరు వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళి నా గౌరవాన్ని నిలపండి అని ఇంద్రుని కోరగా, ఇంతలోనే గౌతమ మహర్షి ఆశ్రమానికి వచ్చి తన రూపంలో ఉన్నది ఇంద్రుడే అని గ్రహించి ఇంద్రుని దుష్ట సంకల్పం తెలుసుకొని ఇంద్రుని శపిస్తాడు. క్రోధవశుడైన మహర్షి వెంటనే అహల్యని కూడా ఈ విధంగా శపిస్తాడు. నీవు వేల కొలది సంవత్సరాలు అన్నపానీయాలు వీడి వాయుభక్షణముతో తపిస్తూ భస్మశాయివై ఈ ఆశ్రమంలోనే పడి ఉండమని శపిస్తాడు. అంతలోనే శాప విమోచనంగా శ్రీరాముని రాకతో నీ శాప విముక్తి కలుగుతుందని శాప విమోచనాన్ని తెలుపుతాడు. దీనితో మహర్షి యొక్క తపశ్శక్తి క్షీణిస్తుంది. ఇంద్రుని పన్నాగం ఫలించింది. ఈ విధంగా అహల్య శాప విమోచనం కథను మహర్షి అయిన విశ్వామిత్రుడు తెలుపగా అంతటితో వారు గౌతమ మహర్షి యొక్క ఆశ్రమాన్ని చేరుతారు. శ్రీరాముని రాకతో అహల్యాదేవి తన శాప విమోచనం కలిగి మరలా తన యొక్క రూపాన్ని పొందుతుంది. అహల్యాదేవి శ్రీరామునికి అతిథి సత్కారాలు చేసి తన తపఫలాన్ని శ్రీరామునికి ధారపోస్తుంది. అంతటా శ్రీరాముడు గౌతమ మహర్షి అహల్యాదేవికి నమస్కరించి ముందుకు సాగాడు. విశ్వామిత్రుడు రామలక్ష్మణులతో మిథిలా నగరాన్ని చేరాడు. జనక మహారాజు తన కుల పురోహితుడైన శతానంద మహర్షి మొదలైన వారితో స్వాగత మర్యాదలు చేసి తర్వాత సందర్భానుసారంగా శతానందుడు రామలక్ష్మణులకు విశ్వామిత్ర మహర్షి కథను తెలుపుతాడు. గాధినందనుడైన విశ్వామిత్ర మహర్షి క్షత్రియుడు. ఒకసారి అతడు తన సైన్యంతో భూమండలం చుట్టూ వస్తూ వశిష్ఠ మహర్షి ఆశ్రమానికి చేరుతాడు. వశిష్ఠ మహర్షి తన కామధేనువుచే వారందరికీ షడ్రసోపేత భోజనములతో వారిని సంతృప్తిపరుస్తాడు. కామధేనువు మహిమను తెలుసుకున్న విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో తనకు కామధేనువుని ఇవ్వమని అడుగగా అందులకు మహర్షి నిరాకరించెను. విశ్వామిత్రుడు వెంటనే బలప్రయోగానికై దిగగా కామధేనువు వశిష్ఠుని అనుమతితో సైన్యమును సృష్టించి విశ్వామిత్రుని సైన్య బలములను నిర్వీర్యం చేసింది. కోపోద్రిక్తుడైన విశ్వామిత్రుడు తీవ్రమైన తపస్సు చేసి పరమేశ్వరుని నుండి దివ్యాస్త్రములను పొంది బలగర్వితుడై మరలా వశిష్ఠుని ఆశ్రమానికి వచ్చి ఆశ్రమాన్ని ధ్వంసం చేశాడు. దానికి కోపోద్రిక్తుడైన వశిష్ఠ మహర్షి విశ్వామిత్రుని అస్త్రశస్త్రాలన్నిటినీ వమ్ముగా చేసివేస్తాడు. అప్పుడు విశ్వామిత్రుడు, ఛీ, ఈ క్షత్రియ బలం కూడా ఒక బలమేనా? బ్రహ్మ తేజోబలమే నిజమైన బలమని ఒక బ్రహ్మదండం తన అస్త్రశస్త్రాలన్నింటినీ చిత్తు చేసిందని బాధపడతాడు. తరువాత విశ్వామిత్ర మహర్షి బ్రహ్మర్షి అవ్వడానికి దక్షిణ దిక్కుగా వెళ్ళి అక్కడ 1000 సంవత్సరాలు తీవ్రంగా తపస్సు చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి రాజర్షిగా గుర్తించి వెళ్ళిపోతాడు. బ్రహ్మర్షి కానందుకు విశ్వామిత్రుడు చింతిస్తాడు. ఇక్ష్వాకు వంశరాజైన త్రిశంకుని సశరీరంగా స్వర్గమునకు పంపేందుకు ప్రయత్నంలో తన తపశ్శక్తినంతా క్షీణింపజేసుకుంటాడు. అనంతరం పశ్చిమ తీరంలో పుష్కర తీర్థంలో మరొక 1000 సంవత్సరాలు తపస్సును చేయగా బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి ఋషిత్వము అనుగ్రహిస్తాడు. అంతటితో తృప్తి చెందక విశ్వామిత్రుడు ఇంకనూ దీక్షతో తపస్సు చేస్తూ ఉన్నాడు. అప్పుడు దేవేంద్రుడు మేనకని పంపగా మేనక యొక్క వలలో చిక్కి తన తపశ్శక్తిని క్షీణింపజేసుకుని ఆమె వశుడైపోతాడు. తరువాత మరలా పశ్చాత్తాపపడి హిమగిరి వైపు తపస్సు చేయడానికి వెళతాడు. హిమగిరిపై తపస్సు చేస్తున్న విశ్వామిత్రునకు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై మహర్షిత్వము అనుగ్రహించి, ఇంత మాత్రానికి నీవు జితేంద్రియుడని తలంచవద్దు, ఇంకను ప్రయత్నించమని అదృశ్యుడవుతాడు. తర్వాత విశ్వామిత్రుడు ఊర్ధ్వబాహువై వాయువునే ఆహారంగా తీసుకుని వేసవి కాలంలో పంచాగ్ని మధ్యమమున, చలికాలంలో జలములయందు ఉండి మరో 1000 సంవత్సరాలు ఘోరమైన తపస్సు చేయగా దేవతలు రంభను పంపించి ఆయన కామపరవశుని చేయడానికి ప్రయత్నించగా అది గమనించిన విశ్వామిత్రుడు రంభను శిలవైపోమ్మని శపిస్తాడు. క్రోధ కారణంగా ఆయన యొక్క తపస్సు కుంటపడిపోతుంది. మరలా ఆయన తీవ్రమైన తపస్సును చేయగా ముల్లోకాలు అల్లకల్లోలమయ్యాయి. అప్పుడు బ్రహ్మదేవుడు సాక్షాత్కరించి బ్రహ్మర్షిత్వము అనుగ్రహిస్తాడు. అనంతరం వశిష్ఠుడు ఆయనను బ్రహ్మర్షి అని పేర్కొనడంతో విశ్వామిత్రుడు సంతృప్తి చెందుతాడు. ఈ విధంగా విశ్వామిత్రుడు రాజర్షి నుంచి బ్రహ్మర్షిగా మారిన విధానాన్ని శతానందుడు రామలక్ష్మణులకు తెలుపుతాడు. యుక్త వయస్కురాలైన సీతాదేవికి జనక మహారాజు వివాహం చేయదలచి శివధనుస్సును ఎక్కుపెట్టిన వారికే తన కూతురితో వివాహం జరిపిస్తానని ప్రకటించగా, సీతాదేవిని వివాహం చేసుకోదలచి అనేక మంది రాజులు శివధనుస్సును ఎక్కుపెట్టడానికి ప్రయత్నించి విఫలులైరి. అప్పుడు రామలక్ష్మణులు అక్కడికి రాగా విశ్వామిత్రుని కోరికపై జనక మహారాజు వారికి శివధనుస్సుని చూపించాడు. మహా తేజస్వి పరాక్రమశాలి అయిన శ్రీరాముడు ఆ ధనస్సును చేతిలో తీసుకుని ఎక్కుపెట్టగా అది పెళపెళమని ధ్వనులు చేస్తూ రెండుగా ముక్కలైపోయింది. అక్కడి వారందరూ సంతోషపడ్డారు. జనక మహారాజు ఆహ్వానం చేత దశరథ మహారాజు సపరివారంగా మిథిలా నగరానికి విచ్చేశాడు. చక్కగా అలంకరించిన కళ్యాణ వేదిక జనులతో కళకళలాడుతుండగా కళ్యాణ వేదికపై జనక మహారాజు శ్రీరామునకు సీతాదేవితో కన్యాదానం చేస్తూ, సౌందర్యరాశి, సుకుమారి, లావణ్యవతి అయిన నా పుత్రిక సీత అయోనిజ, మా వంశ ప్రతీక, కీర్తి ప్రతిష్టలకు నిలయమైన నా పుత్రిక సీత నేటి నుండి నీకు సహధర్మచారిణిగా ధర్మార్థ కామములలో కష్టసుఖాలలో సర్వదా నీకు తోడుగా ఉండునని ఈమెను పాణిగ్రహణము చేసి ప్రేమానురాగాలతో స్వీకరించమని జనక మహారాజు శ్రీరామునికి కన్యాదానము చేస్తాడు. సీతారాముల కళ్యాణం వైభవోపేతంగా జరిగింది. అదే సమయంలో జనకునికి సోదరుడైన కుశధ్వజుని కుమార్తెలగు ఊర్మిళను లక్ష్మణుడికి, మాండవిని భరతుడికి, శృతకీర్తిని శత్రుఘ్నుడికి ఇచ్చి అదే కళ్యాణ వేదికపై సీతారాముల లక్ష్మణులతో పాటు వీరి వివాహం కూడా జరిపించసాగారు. వివాహం తర్వాత వారందరూ అయోధ్యకు బయలుదేరారు. మార్గమధ్యంలో పరశురాముడు ఎదురై వైష్ణవ ధనస్సును ఎక్కుపెట్టమని ప్రేరేపించగా శ్రీరాముడు ఆ ధనస్సుతో పాటు పరశురామునిలోని వైష్ణవ తేజస్సును, తపశ్శక్తిని గ్రహించెను. తర్వాత వారందరూ అయోధ్యకు చేరారు.